నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ప్రభుత్వ అధికారుల మీద రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడి, వాళ్ళు చేసేటటువంటి ఆగడాలు రోజు రోజుకు పెరుగుతున్నాయా అంటే పెరుగుతున్నాయని అన్నారు. అంటే అది ఏ పార్టీ అనేది పక్కన పెట్టండి. ఒక పార్టీ అయితే ఎమ్మటే రియాక్షన్ ఉంటుంది, ఇంకో పార్టీ అయితే పట్టించుకోవడం కూడా లేదు. ఇది వాస్తవం. ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యనే ఒక వీడియో కూడా చేస్తున్నాను నేను. ఆల్రెడీ విఆర్ఓ మీద దాడి, అంతకుముందు ఎంపీడీఓ మీద వైసీపీ వాళ్ళ దాడి, దానికి జరిగినటువంటి అరెస్టులు, అరెస్ట్ చేసినటువంటి విధి విధానాలు, డీసీఎం పవన్ కళ్యాణ్ స్పందించినటువంటి తీరు, మిగతా రాజకీయ నాయకులు స్పందించిన తీరు అందరూ చూశారు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. సరే, రాజకీయ నాయకులు వైసీపీ వాళ్ళు గొడవ చేశారు కాబట్టి సరిపోయింది. మరి ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం, టీడీపీ వాళ్ళు కూడా దాడి చేశారుగా, మరి వాళ్ళ మీద చర్యలు ఉంటాయా ఉండవా? చూద్దామా ఎక్కడనేది. ఎన్టీఆర్ జిల్లా బీరులపాడు మండలానికి చెందినటువంటి ఒక సచివాలయంలో మహిళా పోలీసు ఉద్యోగినిగా ఉన్నటువంటి ఒక ఆడపిల్ల, ఒక ఆడబిడ్డ మీద టీడీపీ పార్టీకి సంబంధించిన ఒక నేత దాడి చేశాడు. అది బయటకు వచ్చిందా? రాలేదుగా. మరి వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీసేగా. వైసీపీ వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద దాడి చేస్తే శిక్షించినటువంటి ప్రభుత్వాలు, మరి టీడీపీ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడి చేస్తే ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఏ ఉద్దేశాన్ని ప్రజలకి సంకేతంగా ఇవ్వగలుగుతున్నారు, ఇవ్వాలనుకుంటున్నారు? దీనివల్ల పార్టీకే చెడ్డ పేరు. ఎందుకంటే మనం నిష్పక్షపాతంగా వ్యవహరించకపోతే ప్రజల్లో ఒక అసహనం తయారవుతుంది. అరే ఇదేంది, వీళ్ళు కానీ తప్పు చేశారని అంటే వీళ్ళని ఎత్తుకొని పోయి లోపలేస్తున్నారు, ఈడ్చుకొని పోయి మరీ చొక్కాలో చేయేసి లాక్కొని పోయి మరీ జైల్లో వేస్తున్నారు, రకరకాల కేసులు పెడుతున్నారు. మరి టీడీపీ పార్టీ వాళ్ళు ఇలా చేస్తే ఎందుకు కాముగుంటున్నారు అన్నది ప్రజల్లో ఒక చర్చ వెళ్తుంది. ఈ చర్చ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కార్యకర్తలకు ఏం కాదు, పార్టీకే, పలానా పార్టీ అన్నది ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కానీ, జనసేన కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఏ పార్టీ అయినా సరే పార్టీ అంతర్గతంగా ఏం జరుగుతుందో తెలుసుకోండి. కొంతమంది పార్టీ నాయకుల వల్ల జరుగుతున్నటువంటి డ్యామేజ్ మీరు కానీ గ్రహించకపోతే భవిష్యత్తులో చాలా సమస్యలు వస్తాయి. అలాంటి సమస్యనే గతంలో వైఎస్ఆర్సీపీ ఎదుర్కొంది. వైసీపీలో జరుగుతున్నట్టు కొన్ని సంఘటనలు ప్రభుత్వ పెద్దలు, రాజకీయ పెద్దలు పట్టి పట్టనట్టు ఉండడం వల్ల, ఏకపక్షంగా వ్యవహరించడం వల్లే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అట్టొచ్చింది.
ఇదే పని ఈ పార్టీలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం కానీ లేకపోతే రాజకీయ పెద్దలు కానీ చూసి చూడనట్టు వెళ్తే ఖచ్చితంగా అదే పరిస్థితి పునరావృతం అవుతుంది. ఇప్పటికే ప్రజలలో అసహనం ఆల్రెడీ మొదలైంది. ఏందిరా ఇది, ఏ ప్రభుత్వం మనకి మంచి చేసింది, ఏ ప్రభుత్వం మనల్ని హింసిస్తున్నది అన్నది సామాన్య ప్రజలు ఆలోచన మొదలైంది. ఈ ఆలోచన మొదలై తారాస్థాయికి చేరక ముందే కానీ ప్రభుత్వం పసిగడితే ప్రభుత్వానికి కానీ లేకపోతే రాజకీయ పార్టీలకు కానీ రాజకీయ పార్టీ నాయకులకు కానీ అంత ప్రమాదం ఉండదు. ఇదే నిర్లక్ష్యంతో కానీ ఉన్నట్లయితే చాప కింద నీరులాగా ఈ ప్రమాదం పొంచి ఉంటుంది. తర్వాత ఎవరు ఏం చేయలేం. కాబట్టి ఈ సంఘటనల మీద పార్టీలు కానీ, పార్టీ అధినాయకులు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం కానీ ఎలా స్పందిస్తుంది అన్నది వేచి చూడాలి. Thank you.